మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్త కార్యక్రమం చేస్తుంది. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ కూడా యువతను ప్రోత్సహిస్తున్నామని చెప్తున్నారు. నిజంగా ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
పిల్లల్ని ఇంకా భవిష్యత్తు ఇంకా సర్వనాశనం చేయడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే పిల్లలు ఆ ఆ రకంగా ఆడుతూ పాడుతూ అని చెప్పేసి ఏదో ఒక మాట చెప్పి పిల్లల్ని మనసుని డైవర్ట్ చేసేసి ఉద్యోగాల కల్పన లేకుండా చేసి రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసి దీన్ని ఏదో ఒక విధంగా పిల్లల్ని ఆ ఆ ఉద్యోగాలు ఆలోచన లేకుండా మైండ్ డైవర్ట్ చేయాలని చూశాడు. ఆ డైవర్ట్ని పిల్లలు ఎంతో తెలుసుకున్నారు. ఏదో నువ్వేదో ఆడుదాం పాడుదాం అని అంటున్నావు, ఈ ఆడుదాం పాడుదాం కదా బాబా మాటే జనాలు పిల్లలు నీ నీ ఆట ఆడటానికి సిద్ధమైపోయారు. నువ్వేదో అనుకుంటున్నావు, ఆడదాం పాడదాం ఏదో అనుకుంటున్నావు, ఆడదాం ఆంధ్ర అంటున్నావు. పిల్లలు ఉద్యోగాలు భవిష్యత్తు చూడరా నాయన, నువ్వు చేసే యువత భవిష్యత్తు చూడు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. యువత ఎంతో మంది బాధపడతారు, నాలాంటి తల్లిదండ్రులు ఎంతో మంది బాధపడతారు. వాళ్ళ జీవితాలతో నువ్వు ఆడుకుంటున్నావు, వాళ్ళ జీవితాలు సస్యశ్యామలం చేసి నువ్వు ఆడుతా ఆంధ్రాని పెట్టు, ఆడుతా ఆడదామని పెట్టు, పిల్లలు అప్పుడు ఆడతారు. ఇప్పుడు ఆ ఉద్యోగాలు లేకుండా వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యి ఐదు వందలు వెయ్యి కోసం తీసుకొచ్చి మా జీవితాలు నాశనం చేస్తున్నారు బిడ్డలు. మా భవిష్యత్తే సర్వనాశనం అయిపోయింది.
అదే అంటే ఈరోజు లోకేష్ పాదయాత్ర ముగింపు కూడా చూసాం మనం. దాదాపు ఈ నవశకం అంటూ కూడా ముగింపు సభ పెట్టడం కానీ ముగ్గురు నాయకులు కూడా ప్రజలకు ఎటువంటి నమ్మకం కలిగించారంటారు ఆ నవశకం సభ ద్వారా, ఏం చెప్తారు?
ఆ నవశకం అనేది సస్యశ్యామలమైంది. ప్రజలు చూసారా, తండోపతండాలకు వచ్చారు. ఆ రోజాకి కళ్ళు బైర్లు గమ్మి ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడటం తెలుసుకోమని ముందు మాట్లాడటం కాదు, మీకు బైర్లు గమ్మే రోజులు ఇంకొక మూడు నెలల్లో మీకు బైర్లు గమ్ముతాయి. మీరు ఎంత ఏది చెయ్యాలన్నా ప్రజలు మిమ్మల్ని నమ్మే ఆలోచనలో లేరు. మీరేదో ఊహించుకుంటున్నారు, అవి ఏదో మీరు ఊహించుకొని ఇంకా మీరు డైవర్ట్ అయిపోతే మీ జీవితాలు మీరే సర్వనాశనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఎవరు సుముఖంగా ఉన్నారని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజల్లోనే ఒక భావన వచ్చేసింది. ఆరు నెలల నుంచి ఒక ఫిక్స్ అయిపోయింది మైండ్లో, బాబు గారు వస్తేనే మా పిల్లలు జాబులు వస్తాయి, బాబు గారు వస్తేనే వ్యాపారాలు బాగుంటాయి, బాబు గారు వస్తేనే అందరూ సస్యశ్యామలంగా ఉంటారు, రోడ్లుంటాయి, అన్నీ బాగుంటాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. వాళ్ళ మైండ్లో కూడా తల్లిదండ్రులు చెబుతారు, నానా మీరు ఏదో వైసీపీకి వెయ్యాలి, TDP కి వేయాలి, ఎందుకంటే ఒక మీకు మనసులో ఉండొచ్చు, అది చంపుకొని మీరు ఇతరుసారి చంద్రబాబు నాయుడు గారు రాకపోతే మన రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందని వాళ్ళే చెబుతున్నారు పిల్లలకి.
అంటే ఈరోజు లోకేష్ గారు పాదయాత్రతో ఏం సాధించారు, అసలు TDP కి ఏం వచ్చిందని చెప్పేసి ఈరోజు పేర్ని నాని గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఏం చెప్తారు దానికి?
ప్రజల్లోకి వెళ్ళాడు లోకేష్ గారు. ప్రజల్లో ఎలా స్పందన వచ్చిందో చూసారా? ప్రజల్లో ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరు ప్రజావేదికలాగా పెట్టి ప్రజలతో మమైకమయ్యి వాళ్ళ యొక్క ఎలాగా వాళ్ళు వాళ్ళు అడిగిన దానికి సమాధానాలు ఎలా చెప్పాడో ఒక్కసారి మనస్సాక్షిగా చూడండి రా, మీ కళ్ళతో చూడండి రా. ఆ కళ్ళతో చూస్తే అర్థమైద్దిరా, ఏరే కళ్ళతో చూస్తే కదరా. మీ కళ్ళు బయలుగా మీదంతా చూడండి, మంచిగా ఆనందంగా మంచిగా చూడండి. ఆ కళ్ళతో చూస్తే సస్యశ్యామలంగా ఉందని తెలుసుకున్నారా. లోకేష్ ప్రతి ఒక్కరికి ఎంత చక్కగా సమాధానం చెబుతాడు, మీ మనసు చూసి ఆలోచించి చెప్పండి. అది
అంటే ఈరోజు ముఖ్యంగా లోకేష్ పాదయాత్రకి అది పాదయాత్రే కాదు, జంపింగ్ జపాంగ్ అంటూ యాత్రలా సాగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు దోచుకున్న సొమ్ముతో లోకేష్ పాదయాత్ర చేశాడని చెప్పి పేర్ని నాని గారు ఆరోపణలు.
అరే మీరు చేశారా, అంతకుముందు పాదయాత్ర చేశారా, మీరు దోచుకొని దాచుకొని ఆ డబ్బంతా ప్రజలు ఖర్చు పెట్టాలని చూశారు. ప్రజలు ఆ రోజు నువ్వు ఏడ్చిన ఏడుపుకి ఒక్కసారి అర్థం ఆ పిల్లగాడు బాధపడుతున్నాడు, అయ్యా అమ్మ అక్క అని బతిలాడాడు. ఒక్క ఛాన్స్ అని ఇచ్చారా నీకు, ఒక్క ఛాన్స్ నీ పని అయిపోయిందిరా. జంపింగ్ లేదు బంపింగ్ లేదు, నిన్నే ఇంకా పంపిస్తానికి జంపింగ్ చేయడానికి సిద్ధంగా ఉండారా నాయన ప్రజలు. ఎందుకంటే నీలో చెడు భావన ఎక్కువ ఉంది, ప్రజల్లో భయాందోళనతో ఉండారు. ఆ ఇచ్చి ఈ అమ్మ ఈ జీవితం, ఇట్లాంటి మనిషి మనకొద్దు, ఇట్లాంటి నరకం మనకొద్దు. ప్రజలే తెలుసుకున్నారు, ప్రజలే చాలా ఆనందంగా బతుకుదామని ఆలోచనతో వచ్చేసారు ప్రజలే.
అదే అంటే ఈరోజు లోకేష్ని అరెస్ట్ చేయాలి, రెడ్ బుక్ పేరుతో బెదిరిస్తున్నాడు అధికారులను కానీ పోలీసులను కానీ అని చెప్పి ఆరోపణ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేయడం చేస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అసలు?
అసలు లోకేష్ గారు ఉండ నలుగురు ఐదుగురు తప్పితే మిగతా పోలీస్ శాఖను కానీ మిగతా శాఖల వల్ల కానీ ఎవరిని అరెస్ట్ చేయడానికి సిద్ధం లేరు. వాళ్ళని ఎవరైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళని రెడ్ బుక్లో రాసుకున్నాడు. తప్పేంటయ్యా? నీతి నిజాయితీ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లే మీరే. మీరేమంటే ఐఏఎస్ ఆఫీసర్లు అంటే ఏంటి తెలుసా? ఐఏఎస్ అంటే తెలుసా? ప్రజలకు సేవ చేసేవాడు ఐఏఎస్ ఆఫీసర్ అంటారు. ఐపీఎస్ ఆఫీసర్ అంటే తెలుసా? ప్రజలకు రక్షణ నిలిపేవాడు ఐఏఎస్ ఆఫీసర్ అంటారు. మీరు అలాంటివి చేయకుండా మీరు ఏదో చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరు బాధ పెడితే ఏమనుకుంటారు ప్రజలు? వాడికి దాసోహం అవ్వకూడదు. మీ నలుగురు ఐదుగురు, మీ నలుగురు ఐదుగురు వల్ల మిగతా పోలీస్ శాఖ ఎంత అపనిధులు వస్తుందో, ఎంత చెడ్డ పేరు వస్తుందో మీరే మనసాక్షి ఆలోచించండి.
అంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మహిళలకి ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేకపోయాడు, ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేకపోయాడు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏం చెప్తారు మరి?
సార్ ఒకప్పుడు రెండు వందలు ఉండేది సార్. ఏది ఇది దాన్ని ఏమంటారంటే మహిళకి రెండు వందలు పింఛను రెండు వందలు ఉండేదండి. వెయ్యి చేశాడండి. దాని నుంచి మళ్ళీ రెండు వేలు చేశాడండి. గ్యాస్ సిలిండర్ అయ్యేది ఆ రోజు నాలుగు వందలండి. దానికంటే ఎక్కువ ఇచ్చాడండి బాబు గారు. వాళ్ళ మనసును దోసుకున్నాడండి. కాకపోతే నీ ఏడుపు తట్టుకోలేక ఒక ఓటు ఇద్దామని చెప్పేసి మనసులో ఆలోచించి ప్రజల నిర్ణయం ఆ రోజు తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు చెడు అభిప్రాయంతో వాడు చేసిన చెడు పనికి ఒక్కడి కాదు వంద మందికి చెప్పి మనమే వెళ్ళి వాళ్ళతో పాటు అరే నాయనా పిల్లల భవిష్యత్తు పాడైపోద్దని చెప్పేసి ప్రజల్లో తిరుగుబాటు స్టార్ట్ అయింది.
అంటే ఈరోజు ముఖ్యంగా లోకేష్ గురించి మీరేం చెప్తారు అసలు ఆయన గురించి?
లోకేష్ ఒక వజ్రంలాగా తయారయ్యాడు. అసలు ఆయన యొక్క పరిమళం మా ఇది మొగిలి పువ్వు ఉంటుంది, ఆ మొగిలి పువ్వులాగా సస్యశ్యామలంగా పరిమళం అలాగా ఆ స్మెల్ అలాగ వస్తుంది. ఎందుకంటే మొగిలి పువ్వు ఎలా అయితే వాసన వస్తుందో అదే రకంగా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయగలడు లోకేష్. ఇవాళ చూసావా ప్రజలు ఏమనుకుంటారు తెలుసా? లోకేష్ గారు ఎక్కడికక్కడ చాలా నీట్గా చక్కగా మాట్లాడగలిగాడు. ఆయన యొక్క స్పందన పిల్లలు జన పిల్లలకి తల్లిదండ్రులకి ఎంతో బాగుంది. అతన్ని ఇంతకుముందు మనం ఒక పప్పులాగా అన్నారు, ప్రజలు కాదు పప్పు కాదు, ఆయన ఒక వజ్రంలాగా తయారయ్యాడు. ఒక అసలు అతన్ని యొక్క వజ్రాన్ని మనం ఉపయోగించుకోలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే. అంటే ఈరోజు మరోసారి మంత్రి రోజా గారు తెరపైకి వచ్చారు. దాదాపు నందమూరి కుటుంబాన్ని వాడుకుని అవసరాలకు వాడుకుని వదిలేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు లోకేష్ కూడా అలాగే చేశాడు. తన పాదయాత్ర కోసం తారకరత్నను వాడుకుని చంపేసి ఈరోజు పాదయాత్ర ఆపకుండా ఇంకా ముందుకు సాగాడు, అసలు పట్టించుకోలేదని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
అసలు ఆయన వాడుకొని వదిలేశారా? ఆయనతో పాటు బాలకృష్ణ గారు ఎందుకున్నారు? వాళ్ళ కుటుంబం ఎందుకుంది? ఆ కుటుంబ సభ్యులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచిగా ప్రేమతో ఉంటాడు కాబట్టి ఆయనతో పాటు కలిసిమెలిసి ఉంటున్నారు. ఈ రోజా ఉంది, ఇది ఒక డబల్ డక్క రోజా. ఇది దీన్ని ఏమంటారంటే చెడుని మంచి అంటది, మంచిని చెడు అంటది. దీనికి అసలు చెడు అంటేనే తెలుసు. ఇప్పుడు చెడు వాడితో స్నేహం చేస్తుంది కాబట్టి చెడు మాటలు మాట్లాడటం నేర్చుకుంది. ఇది అంతకుముందు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నప్పుడు చక్కగా మాట్లాడేది. చెడు సమాసాలు పడితే చెడు పిల్లలు కూడా అట్టనే నాశనం అయిపట్టు, ఒక ముఖ్యమంత్రి చెడోడైతే ఈ రోజా కూడా అట్టనే తయారైపోయింది.
అదే అంటే ఈరోజు చివరిగా ఈరోజు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మారుస్తున్నారు, మా గెలుపు గుర్రాలు వీళ్ళే అని చెప్తూ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్నాం అని అంటున్నారు. ఇన్ని నూట నూట డెబ్బై ఐదు మావే అని చెప్తున్నారు. ఏం చెప్తారు దాన్ని?
అసలు ప్రజల్లే జగన్మోహన్ రెడ్డిని మారుతుంటే వీళ్ళ ఎమ్మెల్యేలు మార్చేదైంది. ప్రజల్లే ఏం అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే మాకు వద్దురా బాబా. ప్రజలు అతను ఉంటే రాష్ట్రమే సర్వనాశనం అయిపోతుంది. ఎవడైనా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోపోతుంది, వ్యవసాయం దెబ్బతింది, ఆర్థికంగా అన్ని రంగాలు కూడా దెబ్బతింది. వ్యాపారాలు చూడండి, టూలెట్ బోర్డులు ఎన్ని పెడుతున్నారో ఒక్కసారి రాష్ట్రం మొత్తం చూడండి. టౌన్లో చూస్తే టూలెట్ బోర్డులు ఎన్ని వందల టూలెట్ బోర్డులు ఉన్నాయి చూడండి రా. వ్యాపారాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు రా బాబా. పిల్లలకి ఇంతకుముందు ఒక ఐదు వందలు కావాలంటే, పిల్లలకి కాలేజీ ఫీజు కావాలంటే ఐదు నిమిషాలు కట్టేవాళ్ళు, ఇవాళ కట్టలేక అల్లాడిపోతున్నారు రా.